తెలంగాణ నుంచి వస్తోంది. తెలంగాణలో మళ్ళీ రప్ప రప్ప డైలాగులు బయటకు వచ్చాయి. ఎవరి సత్తా ఏమిటో తేల్చుకుందామంటున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ ప్రభుత్వానికి దమ్ముంటే ఉప ఎన్నికలకు రావాలని సవాల్ చేశారు. ఇక పార్టీ మారిన ఎమ్మెల్యేల సంగతి కూడా తేల్చుకుంటామంటున్నారు ఆయన.
ఈ కటౌట్ చూసారా? లోడింగ్ త్రీ పాయింట్ ఓ అంటూ కటౌట్ పెట్టారు. రప్ప రప్ప అనే క్యాప్షన్ ఈ పోస్టర్ కే హైలైట్. శేరిలింగంపల్లిలో కేటీఆర్ కు స్వాగతం చెప్తూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ ఇది. ఈ కటౌట్ లో కొటేషన్ మాదిరిగానే మీటింగ్ లో వైల్డ్ డైలాగులు చెప్పారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇరవై నెలల్లో నిజంగా అభివృద్ధి చేసి ఉంటే పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయిస్తే ఉప ఎన్నికల్లో తేల్చుకుందామంటూ రేవంత్ కు సవాల్ విసిరారు. ఇక శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీపై ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. ఏ పార్టీలో ఉన్నారో చెప్పే దమ్ము కూడా ఈ ఎమ్మెల్యేలకు లేదన్నారు.
నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే గొప్పగా పనిచేస్తే, నిజంగానే నీ ఆరు గ్యారంటీలు అమలైపోతే, నిజంగానే మొత్తం సుభిక్షమైపోతే హైదరాబాద్ మహానగరం పేదలందరూ సంతోషంగా ఉంటే దా తెలుసుకుందాం దా. పది మందితో రాజీనామా పెట్టి ఎవలేందో దూద్ కా దూద్ పానీ కా పానీ రాజకీయ చూసుకుంటే అయిపోతుంది. రా రేవంత్ రెడ్డి కేసీఆర్ ప్రజలు డిసైడ్ చేస్తారు, అంతేనా?
అతి త్వరలోనే ఉప ఎన్నికలు వస్తాయి, అప్పుడు ఎవరి సత్తా ఏంటో తెలుస్తుందన్నారు కేటీఆర్.
ఆ ఎమ్మెల్యే గారు చెప్తాను, ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాను. ఇప్పుడు మీ అందరికీ పిల్లలు పిల్లగాళ్ళు ఉంటారు ఇంట్లో, పిల్ల పిల్లగాడు లేకపోతే సాయంత్రం ఏటో దోస్తు ఇంటికి పోయిండు, ఆయనతో రాత్రి పది అవుతాను, ఫోన్ చేసి కొడుకుకు అరే ఎక్కడున్నావురా ఇంకా రాకపోతే అంటే నేను ఎక్కడ ఉండాలనో అక్కడే ఉన్నా అన్నాడు అనుకో, మీకు ఏమనిపిస్తుంది? దవడ మీకు ఒకటి చంపబుద్ధి కాదు. ఇలా మీ ఎమ్మెల్యే కథ కూడా గట్లే ఉంది, ఎక్కడ ఉండాలనో అక్కడే ఉన్నాను.
భవిష్యత్ కార్యాచరణపై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు కేటీఆర్. ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని పార్టీ క్యాడర్ను సమాయత్తం చేశారు.